ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి జూలై 14 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాల్లో వ్యాకులత కానవస్తుంది. అలాగే ఈ రోజు మీరు ఫోన్ ని అధికంగా ఉపయోగిస్తారు. మీరు అందులోనే మునిగిపోతారు. సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు. కానీ ఆ తర్వాత మీరు మీ తప్పును తెలుసుకుంటారు. ఇంకా ఈ రోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు. కానీ మీరు మాత్రం ఈ రోజు మీ బెటర్ హాఫ్ తో చక్కని సమయం గడుపుతారు. అలాగే ఈ రోజు మీ యొక్క సహోద్యోగి మీ కార్యాలయంలో మీకు అనవసరమైన సలహాలను ఇస్తారు. అయితే మీకు అవి నచ్చవు. అలాగే మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితి చక్కబరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఇంకా వివాహమైన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బుని వెచ్చించాల్సి ఉంటుంది. ఎవరిని మరియు ఎవరి లక్ష్యాలని గురించి అంత త్వరగా అంచనా వేయకండి. ఎందుకంటే వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చు. మీ సానుభూతిని కోరడం అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చు. కావున ప్రతి ఒక్కరితో ప్రేమగా ఉండడానికి, మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మిథున రాశి వారు ఈ రోజు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి మరియు మంచి ఆహారాన్ని తీసుకోవాలి. మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ కార్తికేయ కామలాంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.